ప్రభునందు దైవి దేవుని ప్రజలారా, తెలుగు క్రైస్తవులారా, సార్వత్రిక దైవ సంగమా, క్రీస్తు సంగమా, తెలుగు ప్రజలందరికీ ప్రత్యేకమైన వందనాలు, సర్వశుభాలు, కృపలు యేసు ద్వారా కలుగును గాక. సంరక్షణ, సంరక్షణ అనే మాట ఎఫెసీ పత్రికలో మనం చూస్తాం, ఇంకా ఆయా చోట్ల కూడా చూస్తాం. సరే, దీని గురించి నేను చెప్పకముందు ఒక మాట మీకు చెప్తాను. పెళ్ళైన ఇది ఇది భార్యాభర్తలకు సంబంధించినటువంటి ఒక విషయం. సంరక్షించుట అనేది కుటుంబంలో ఒక భాగం, భార్యాభర్తల మధ్యలో విశేషంగా. భార్య బాగా అర్థం చేసుకోండి, పూర్తిగా విన్నాక మీకు అర్థమైంది ఈ మెసేజ్. భార్యాభర్తల మధ్యలో ఇదొక ప్రాముఖ్యమైనటువంటి ఒక భాగం, సంరక్షణ. సంరక్షణ చాలా పవిత్రమైన విషయం ఇది, బాగానండి. నే ఇది అర్థం అంటే ఒక చిన్న ఉదాహరణ చెబుతా. ఒక భార్యాభర్త మధ్యలో గొడవలు అవుతున్నాయి, సమస్యలు అవుతున్నాయి, జగడాలు అవుతున్నాయి. జగడాలు అవుతున్నప్పుడు నేను అడిగాను, ఏ ఏమ్మా నీ భర్త నీకు కోరింది కొనివడా? వస్త్రము, ఆహారము, ఇంకా నీకు ఏదైనా బలహీనత వస్తే ఏదైనా ట్రీట్మెంట్ చేయించడం, ఇలాంటివి సరే చూడ్డమ్మా, ఏంటమ్మా? అన్నీ ఏ కొదువు లేకుండా అన్నీ చూస్తాడు అయ్యగారు, ఏ కొదువు లేదు మాకు. నాకు వస్త్రాలు కొనిస్తాడు, తిండి కోరిన తిండి పెడతాడు, కోరిన తిండి పెడతాడు. ఆహా, చాలా మంచి చూస్తాం, మాకు అన్నీ ఉన్నాయి, ఏ కొదువు లేదు. మరి ఏంటమ్మా అంటే నాకు టైం ఇవ్వడం అంది. నాకు టైం ఇవ్వడు, చెప్పలేని బాధ కదా. టైం ఇవ్వలేడంటే ఎట్లా అమ్మా అంటే, రాత్రి రాడా మీ ఇంటికి, మీ దగ్గర రాడా? వస్తాడు, వస్తాడు, ఆవేశపడతాడు, ఆయాసపడతాడు, తింటాడు, బుర్రకలేసి పడుకుంటాడు. పొద్దున్న లేచి టైం అయిపోయింది అంటాడు, పరిగెత్తాడు. ఏ నాకు ఏం అర్థం కావట్లేదు, ఇది ఎక్కడ గొడవ అంటే. అర్థం ఏంటంటే ఆమె ఏం చెప్పిందంటే, నా భర్త నన్ను శారీరకంగా నన్ను పోషించట్లేదు. అర్థం చేసుకోండి, అది పోషణ. బైబిల్ పరిశుద్ధ గ్రంథం చెప్తుంది సంరక్షణ, రక్షణ, రక్షణ. ఒక స్త్రీ పెళ్లి చేసుకుంది ఎందుకు? పుట్టింటికాడ తిని ఉండాలి, ఆ తిండి, ఆ ఆహారం, ఆ బట్ట అక్కడ దొరకదా? అన్నీ విడిచిపెట్టేసి ఎందుకు వచ్చింది ఒక పురుషుని దగ్గరికి? ఎందుకు రావాలి ఆలోచించండి. నువ్వు పెట్టే ఆహారము, నువ్వు పెట్టేటువంటి వస్త్రం, నువ్వు ఇచ్చే నీడ ఎక్కడ దొరకదా? కానీ ఒక స్త్రీకి ఒక పురుషుడు, భర్తలారా వినండి, పురుషులారా వినండి, స్త్రీని పోషించుట అంటే బాహ్యంగా మంచి ఆహారంతోనూ మంచి వస్త్రాలు మంచిదే, తప్పులే, బాగా మంచిది కోరిన ఆహారం. కానీ శారీరక ఫిజికల్గా ఫిజికల్గా ఆమెని సంతృప్తి పరుచుట అనేది కూడా ఒక రక్షణలో భాగం, సంరక్షణ అంటారు. మన శరీరాన్ని మనం ఎలా సంరక్షించుకుంటామో, అనగా పురుషుడా మన శరీరాన్ని మనకు ఎలా సాటిస్ఫాక్షన్ చేసుకుంటామో, ఏ విధంగా మనకు ఆకలిస్తే తృప్తిగా తింటామో, ఏది ఏ విధంగా సం సాటిస్ఫాక్షన్గా ఉంటామో, అలాగే ఒక స్త్రీని కూడా భార్యని సంతో సంరక్షణ సంరక్షణ ఇవ్వాలి. అర్థం చేసుకోండి. కనుక విశేషంగా క్రైస్తవులారా, పాస్టర్ గారులారా, సంరక్షిస్తున్నావా? సంతృప్తిని సంతుష్టిని నీ భార్యాభర్తల మధ్య కలుగు ఉన్నదా? ఆ విషయం మీరు ఆ ఆ సంరక్షణ అనేది అనుభూతి మీరు పొందుకుంటున్నారా? నేను సొంతంగా చెప్తలేదే, బైబిల్లో ఉన్న లేఖనాల్లో మనం చదువుకున్నటువంటి మాటల్లోనే మనం ఎన్నో విషయాలు ఇక్కడ చూస్తాం. ఎఫెసీ పత్రిక ఐదు అధ్యాయంలో సంఘాన్ని గురించి ఐదు అధ్యాయం ఇరవై ఎనిమిది ముప్పై వచనాల్లో చెప్తారు కదా, ప్రభువు చెప్తాడు కదా, పురుషులు తమ సొంత శరీరం తన భార్యను ప్రేమించ బద్దులై ఉన్నారు, ప్రేమించ బద్దులై ఉన్నారు. తన భార్యను ప్రేమించువాడు తను ప్రేమించుకొనుచున్నాడు, తన శరీరమును ద్వేషించువాడు లేడు. కానీ ప్రతి వాడును దానిని పోషించి సంరక్షించుకును. అది చూడండి, ఎంతైతే మనము భార్యని సంరక్ష అన్ రిటర్న్ గిఫ్ట్ అనమాట, రిటర్న్ గిఫ్ట్. నువ్వు ఎంత ప్రేమిస్తావు అంత ప్రేమ నువ్వు పొందుకుంటావు, అంత ఫలము నువ్వు పొందుకుంటావు. ఇది లేక ఈ విషయమును క్లా ఇంకా నేను పూర్తిగా చెప్పలేకపోతున్నాను. మీరు బాగా అర్థం చేసుకుని నేను చెప్పిన ఉదాహరణకు ఎగ్జాంపుల్ ఆధారం చేసుకుని భర్త భార్య మధ్యలో సంరక్షణ సంరక్షణ అనే మాటకు మీరు బాగా అర్థం చేసుకుని ఒకరినొకరు భార్యాభర్తలు సంతుష్టిగా ఉండి, సంతృప్తిగా ఉండి, సంరక్షణ కలిగి ఉండి, ఒకరి శరీరమును ఒకరు అర్థం చేసుకుని, భార్య శరీరమైన భర్త శరీరమైన, భర్త శరీరమైన భార్య శరీరం సంరక్షించుకోండి. అప్పుడు సైతానికి చోటు లేదు.
మనం ఏ విధమైనటువంటి సనుగుళ్ళు ఉండవు, ఏ విధమైనటువంటి విచారాలు ఉండవు, ఏ విధమైనటువంటి ఏ కలతలు రావు, ఏ శోధనలు రావు. కనుక ఆ సంరక్షణ ఎదుట ఏది నిలవలేదు. మీరు అనేక మందికి మీ రక్షకులుగా ఉంటారు, మీ పిల్ల పిల్లలకు రక్షకులుగా ఉంటారు. దేవుడు వివాహం అనేది బంధం పెట్టింది అందుకోసమే అని తెలుసుకుని ఈ సంరక్షణ కలిగి ఉండి సంరక్షించుకుంటూ ఒకరికొకరు ఒకరికొకరు ప్రేమించుకుంటూ ఈ సంరక్షణలో మీ మీ బాడీ, మీ శరీరాన్ని సంరక్షించుకుంటూ క్రీస్తు ఏ విధంగా మన కోసం త్యాగం చేసి ఉన్నాడో సంర తన రక్తం, అందుకని అక్కడ యేసు వెంటనే అంటున్నాడు కనుక క్రీస్తు ప్రభు యొక్క రక్షణ గురించి, సంరక్షణ గురించి మనం తెలియపరుస్తున్నాం. కనుక మనం కూడా అటువంటి సంరక్షణ కలిగి సంతోషంగా సౌభాగ్యాలతో సర్వసంపదలతో మీరు మీ పిల్లలు వర్ధిల్లుదురుగాక. దేవుడు మీ అందరిని దీవించును గాక. God bless you all. Praise Lord.